రెడీ. గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ తరఫున ఈరోజు పాత్రికేయుల సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఒక మహోన్నతమైనటువంటి పనికిమాలిన వ్యక్తి గురించి మాట్లాడడానికి. అసలు మాట్లాడడం కూడా మాకు ఇష్టం లేదు, కానీ తప్పదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాలా, కన్స్ట్రక్టివ్గా క్వశ్చన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడేటువంటి పరమ నీచ నికృష్టమైనటువంటి వ్యక్తి, ముఖ్యంగా ప్రజలందరూ కలిసి చీదరించినా కూడా ఇంకా బుద్ధి రానటువంటి వ్యక్తి. నిజంగా ఆయన ఒక హిట్లర్ నియంతలాగా ప్రజలందరినీ నయవంచనకు గురి చేస్తే తిరస్కరించినా కూడా ఏమాత్రం బుద్ధి రాకోకుండా అహంకారపూరితమైనటువంటి, ఎంత అహంకారం అంటే అంటే మనుషులంటే కనీసం అంటే కనీసం గౌరవం అనేది లేనటువంటి వ్యక్తి. నిజంగంటే గౌరవ ఆ పెద్ద మనిషికి చెప్తున్నాం మేము, అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు పదే పదే, నువ్వు ఎంత పెద్ద దేశీయ నేతో మాకు అర్థం కావడం లేదు. కానీ మీ నాన్నగారి వైఎస్ఆర్ పేరు దాంట్లో కాంగ్రెస్ అనేది తీసేస్తే నిన్ను సాధారణ కార్యకర్తగా కూడా ప్రజలు చూడరు. వైఎస్ఆర్ గారి పేరు కాంగ్రెస్ పేరుని పక్కన తీస్తే నిన్ను సాధారణ కార్యకర్తగా చూడరు. ఎటువంటి గాడ్ ఫాదర్ లేకోకుండా ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో సామాజిక బాధ్యతతో గెలిచినా ఓడినా అలుపెరగని పోరాటం చేసి సుమారు కంటే పది సంవత్సరాలు గెలిచిన ఒక ఎమ్మెల్యే ఉన్నా లేకోకున్నా ప్రజల మధ్యనే నిత్యం ఉంటూ ప్రజల గురించి పోరాటాలు చేస్తూ, నిజంగంటే నువ్వు నూట డెబ్బై ఐదు కంటెస్ట్ చేస్తే నీకు పదకొండు గెలుపోటముల మధ్యలో మేము ఉంటూ అద్భుతమైనటువంటి పోరాట పటిమతో ఈరోజు ఒక అద్భుతమైన నాయకత్వంతో ముందుకు వస్తే ప్రజలు నిలబడితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి. ఇది not only Andhra Pradesh state, దక్షిణ భారతదేశం కాదు, భారతదేశంలోనే అతి గొప్ప విజయం. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు దేశం మొత్తానికి ఎక్కడైనా ఉన్నాడు అంటే అది ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అది రాబోయే రోజుల్లో పొలిటికల్ సైన్స్ లో ఒక కేస్ స్టడీ కూడా బాగా గుర్తు తెచ్చుకో. అలాంటి ఒక అద్భుతమైనటువంటి నాయకుడి గురించి నువ్వు మాట్లాడేటువంటి అహంకారపూరితమైనటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మనోభావాల్ని మమ్మల్ని రెచ్చగొట్టేలాగా నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు. కేవలం నువ్వు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా కానీ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు ఒలగబెట్టింది ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా అదే మా నాయకుడు తొమ్మిదే తొమ్మిది నెలల్లో పంచాయతీరాజ్ శాఖ అంటేనే పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు దేశంలోనే కనీ విని ఎరుగని రీతిలో పదమూడు వేల మూడు వందల పైగా ఒకటే రోజు గ్రామ సభలను ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్కే గిన్నీస్ బుక్కే మా నాయకుడి నాయకత్వం గురించి హర్షించింది. అసలు మా నాయకులతో నీకు పోటీనా? మా నాయకులు ఎలా పనిచేస్తున్నారు తెలుసా? మా నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేల గ్రామ సభలు పెడితే దానికి పోటీగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో శ్రీ నారా లోకేష్ గారు నలభై నాలుగు వేల బడి పండుగలు పెడతారు. ఏ రోజైనా అట్లాంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో పనిచేసిన దాఖలాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నాయా అని మేము ప్రశ్నిస్తున్నాం. దిగ్గులైనటువంటి ప్రజలన్నీ ఇవన్నీ గమనించారు కాబట్టి ఇలాంటి అహంకారపూరితమైనటువంటి వ్యక్తిని ఖచ్చితంగా హతపాతాలని తొక్కాలని చెప్పని చెప్పి మా నాయకుడి మాటను అనుసరిస్తూ నీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ పదకొండు. మీరు ఇలాగే మాట్లాడితే ఇంకా ఒక గొప్ప విషయం చెప్పాలా, నిన్నటి నుంచి నాకు ఫోన్స్ వస్తున్నాయి, గౌరవ వైసీపీ మిత్రులు కూడా చీదరించుకుంటారు అట్లే, చామా ఇట్లాంటి నాయకుడిని నాయకత్వంలోనా మేము పనిచేస్తాండేది, ఇట్లాంటి వ్యక్తితోనా మేము పనిచేస్తాండేది, ఇంత తప్పగా నువ్వు నువ్వు అవునన్నా కాదన్నా రాజ్యాంగబద్ధంగా ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి. నువ్వు మర్చిపోతున్నావేమో, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అల్లాటప్ప మెజార్టీ కాదు, డెబ్బై వేల పైచులకు మెజార్టీ గెలిచినటువంటి వ్యక్తి. గెలుపోవటములు సహజం ఖచ్చితంగా. అంటే గెలిపే అనుకుంటే ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది. అవి కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యబద్ధ దేశంలో ఉన్నావు. నీ అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడడం వలన నిన్ని నిన్ను అనుసరిస్తున్నటువంటి నాయకుల్ని కూడా తక్కువ చేయొద్దు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, నువ్వేదో గౌరవమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఫీల్ అవుతున్నట్టున్నావు నువ్వు ఏదో దేశీయ నేత అని చెప్పి చెప్పని చెప్పి అసలు దేశీయ నేత ఎవరు తెలిసినా మూడు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి భారత జాతి ముద్దుబిడ్డ నరేంద్ర మోడీనే గర్వించదగ్గ నాయకుడు ఎవరబ్బా అంటే పవన్ కళ్యాణ్. మేరే అది అక్కడ ఉండేది ఆంధీ కాదు తుఫాన్ అన్నాడు తెలుసా, గాలి కాదు తుఫాన్ అది అని చెప్పి. అలాంటి దేశీయ నేతే మా నాయకుడిని ప్రశ్ని ప్రశంసించాడు. నువ్వెంత, నీ బతుకెంత జగన్మోహన్ రెడ్డి గారు? గాలి మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టి ప్రజల్ని మభ్యపరిచి మీ గౌరవ నాయకుల్ని రాంగ్ డైరెక్షన్ లో పెట్టి మరీ ప్రజాస్వామ్యాన్ని ఏదో కూనీ చేద్దామని చెప్పని చెప్పి అనుకుంటున్నామేమో. మేము మీకు ఇప్పటికైనా ఇంకోసారి తెలియజేస్తాను ఏంటంటే, మీరు గౌరవ తల్లిని చెల్లినే గౌరవించలేనటువంటి వ్యక్తి మీరు. మీరు మా గురించి మాట్లాడుతున్నారు, మళ్ళా మా గౌరవ భాగ్యం కాకపోతే మళ్ళా మేము ప్రెస్ మీట్ పెట్టి మీకు కౌంటర్ ఇవ్వాల. నిజంగా సిగ్గుచేటుగా దీన్ని భావిస్తూ మేమే తలదించుకుంటున్నాం నీకు ప్రెస్ మీట్ ఇస్తాను దానికి. ఏది ఏమైనా తల్లిని చెల్లిని గౌరవించినటువంటి వ్యక్తి ఎంత అహంకారపూరితమైనటువంటి వ్యక్తి అనేది గౌరవ ప్రజలందరూ గమనించాలా. రాబోయే రోజులు ఇంకా తగిన బుద్ధి చెప్పాలని చెప్పుకుంటూ మేము ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలా మంచి నాయకులు ఉన్నారు, మాకు వాళ్ళ పట్ల చాలా గౌరవం ఉంది. వాళ్ళ గౌరవాన్ని తగ్గించేటువంటి నాయకులు మీకు చెప్తున్నాము, ఆ నాయకుడిని వదిలిపెట్టి లక్షణంగా ప్రజాసేవ పరమావధిగా భావించే వ్యక్తులు కూడా ఉన్నారు. అక్కడ కూడా welcome చెప్తున్నాం, ఈ రోజు నుంచి మా పార్టీలోకి రాండి. నిజంగా మిమ్మల్ని అందరినీ పూల్లో పెట్టుకొని మా తల మీద పెట్టుకుంటాం. ప్రజాసేవ చేయాలనుకునేటువంటి ఏ నాయకుడైనా రాండి అని చెప్పని చెప్పి తెలుపుకుంటూ, ఏది ఏమైనా కనీసం గతంలో నువ్వు సుప్రీంకోర్టుకి గౌరవించినోడు కాదని చెప్పి మాకు తెలుసు, పాత్రికేయులకు అసలు ప్రెస్ మీట్ ఇచ్చినోడు కాదని మాకు తెలుసు. ఈ రోజు ఏందో నువ్వు ప్రెస్ మీట్కి వచ్చి పాత్రికేయుల్ని ప్రజలను తెలిసినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. పాత్రికేయులే చీరించుకున్నారు నీ గురించి. అసలు ఎవరు ఏ డిపార్ట్మెంట్ నిధులు బాధపడిందే? చివరిగా ఈ గౌరవ వ్యక్తికి తెలియజేస్తాను ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు ఇంకా గౌరవ గౌరవం ఏంటంటే మా సంస్కారం అది. నువ్వు మమ్మల్ని మా నాయకుడిని వ్యక్తిత్వ హననం చేసినా కూడా వ్యక్తిత్వ హననం చేసినా కూడా ఎందుకు మాట్లాడుతున్నాము అబ్బా అంటే, నువ్వు ఒక మానవ జాతి, మేము మానవ జాతి అని చెప్పని చెప్పి మేము ఆటవిక సమాజంలో <clears throat> లేము, సభ్య సమాజంలో ఉన్నాం. నీలాగా సభ్య సమాజం తలదించుకునేటువంటి మాటలు మాట్లాడం. ఖచ్చితంగా అంటే గౌరవప్రదమైనటువంటి భాషతోనే కన్స్ట్రక్టివ్ గా మాట్లాడతాం. మీరు కూడా రాబోయే రోజుల్లో కన్స్ట్రక్టివ్ గా మాట్లాడితే సరే సరే, చేతనైతే ఏదో ఒకటి ఇప్పటికైనా పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న కొనసాగుతున్నారు. అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన మాట్లాడి మరి ప్రజల మనసును చేరుకునే విధంగా ముందుకు పోవాలి. కానీ ఇట్లాంటి అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా పలచన చులకన కాకూడదని చెప్పని చెప్పి గౌరవంగా విన్నవించుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి నా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జేజేలు తెలుపుతున్నాను. మరీ ముఖ్యంగా అందరికీ చివరిగా ఆవిర్భావ దినోత్సవం మా పండుగ పోరాటంలో ఎంతో మంది జన సైనికులు మా ఇంట నడిచారు. ఖచ్చితంగా అంటే ఆనందము ఉత్సవంలో కూడా రావాలని చెప్పి చెప్పి మార్చి పద్నాలుగుగా అందరూ కలుద్దాం. మా నాయకుడు ఆ సభా వేదికగా ఎన్నో గొప్ప గొప్ప తీర్మానాలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడేటువంటి తీర్మానాలు చేస్తూ ముఖ్యంగా ఇలాంటి చండాలమైనటువంటి నాయకులకు కూడా అద్భుతమైనటువంటి సమాధానం చెప్పేదాన్ని ఆ ప్రసంగాన్ని వినడానికి వెళ్దామని గౌరవ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ ఇక్కడ నుంచి ఆహ్వానం పలుకుతున్నాం మా మీడియా మిత్రుల ద్వారా. ఖచ్చితంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి వినవించుకుంటూ thank you. జై జనసేన, జై హింద్.
సుఖాలని కూడా నువ్వు అసెంబ్లీలో మాట్లాడాల్సిన బాధ్యత నీకుంది. ఎందుకంటే గవర్నమెంట్ జీతం నువ్వు తీసుకుంటున్నావు తీసుకుంటున్నావు కాబట్టి నువ్వు ప్రజల తరపున పోయి ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా కూడా ప్రజల యొక్క బాధ కష్టాలను కూడా తెలియజేయాల్సిన బాధ్యత కూడా నీకుందయా. కానీ నువ్వు దాన్ని విడిచిపెట్టి ఎంతసేపు ఉన్నా మా నాయకుడి మీదనే, నువ్వు అధికారంలో ఉన్నంత వరకు మా నాయకుడి మీదనే ఏడ్చినావు. ముగ్గురు పెళ్ళిళ్ళు, నాలుగో పెళ్ళిళ్ళు అని. నాలుగో పెళ్ళ మా ఆయన మా నాయకుడు నిన్ను చేసుకుంటాను అన్యాల నుండి, అరే నన్ను చేసుకుంటే నాకు ఇబ్బంది అవుతుందేమో అని మర్చిపోయి ఇప్పుడు మరి ఇది ఒక కొత్త పదం ఎత్తుకున్నావు. ఇటువంటివి మానుకొని ఇప్పతుంటైనా అసెంబ్లీకి పోయి అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ప్రజల తరపున ప్రజలకు ఏమి కావాలో అవి మాత్రమే మాట్లాడాలని కూడా కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
Thank you Nagaiah గారు. ఇప్పుడు మన పట్టణ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బోయగడ్డ బ్రహ్మయ్య గారు సమావేశం గురించి మాట్లాడారు.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మీటింగ్కి ముఖ్యంగా వచ్చేసిన వాసగిరి మణికంఠ గారికి స్వాగతము. అలాగే నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాజీ ముఖ్యమంత్రి అనే కన్నా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీకు పవన్ కళ్యాణ్ అనే అర్హత ఉందా అంటున్నా. ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా నువ్వు గెలిచావు, ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నావు. నువ్వు చేసింది సొంత నీ జిల్లాకే ఏం లేదు. అదే నీ సొంత కడప జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు మందికి దాదాపు కౌలు రైతులకి ఆత్మహత్య చేసుకుంటే ఒక్కో కుటుంబానికి లక్ష చొప్పున దాదాపు ఇరవై నాలుగు కుటుంబాలకి సాయం చేశాడు. కనీసం నీ కడప జిల్లాలో నువ్వు ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా నువ్వు చేసింది ఏమి ఇంతగా లేదని నేను తెలియపరుస్తున్నా. అదే కాకుండా నిన్న మా నాయకుడిని అన్నావు కదా, నువ్వు పార్టీ కార్యకర్తకి ఎక్కువ, వార్డు కౌన్సిలర్కి తక్కువ అని చెప్పేసి నేను సభామూలకంగా తెలియపరుస్తున్నా.
Thank you Brahmaiah గారు. ఇప్పుడు సభను ఉద్దేశించి మండల కార్యదర్శి మన విద్య వదిలేష్ గారు మాట్లాడాల్సింది.
ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, అలాగే వాసగిరి మణికంఠన్న గారికి, సురేష్ అన్న గారికి, వెంకటేష్ అన్న గారికి, బ్రహ్మయ్య అన్న గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మేము గౌరవిస్తూ మిమ్మల్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి అంటున్నాము. అది మా సంస్కారము, మా పార్టీ సంస్కారము, మా నాయకుడు నేర్పించిన మర్యాద ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము అంటున్నాము. మాజీ ముఖ్యమంత్రి గారు మీరు అన్నారు మా నాయకుడిని మరి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేసి మేము మేము కూడా మిమ్మల్ని అంటున్నాము. గుత్తి నుంచి మేము అంటున్నాము, ఒకసారి వినండి, చెవులు ఒక ఓపెన్ చేసి ఒకసారి వినమని మేము కూడా చెప్తున్నాము. మీరు వచ్చేసి పులివెందుల ఎమ్మెల్యేకి ఎక్కువ, అసెంబ్లీలో మాట్లాడే ఎమ్మెల్యేకి తక్కువ అని మేము చెప్తున్నాము. అదేవిధంగా మీరు బాబాయిని కాపాడుకోలేని ఎమ్మెల్యేకి తక్కువ, వాళ్ళని శిక్షించలేని ఎమ్మెల్యేకి తక్కువ అని మేము ఈ సందర్భంగా చెప్తున్నాము. అదేవిధంగా తల్లిని ప్రేమించలేని వ్యక్తికి తక్కువ, దూరం చేసుకునే, తల్లిని దూరం చేసుకునే వ్యక్తిగా నువ్వు ఎక్కువని మేము చెప్తున్నాము. అదేవిధంగా సొంత చెల్లిని దూరం పెట్టడంలో మీరు ఎక్కువ, వాళ్ళని దగ్గర తీసుకోవడంలో తక్కువ. అదేవిధంగా మీరు ప్రతిపక్షానికి మీరు తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ అని మేము చెప్తున్నాము. అదేవిధంగా మీరు పదికి ఎక్కువ, పన్నెండుకు తక్కువ అని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము చెప్తున్నాము. ఇంకొకసారి మా నాయకుని గురించి ఇంకొకసారి మీరు ఇట్లాంటి ప్రేరేపణ పేల్తేగిన మేము గ్రామ స్థాయి నుంచి, చిన్న కార్యకర్త నుంచి మిమ్మల్ని, మీ పార్టీని, మీ పార్టీ నాయకుల్ని ఏ విధంగా ఎదుర్కోవాలో మాకు తెలుసు. మీరు మర్యాదగా వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడండి. మీరు మర్యాదపూర్వకంగా అందరినీ మాట్లాడి మీరు కూడా మర్యాద పుచ్చుకోమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, మీడియా మిత్రులకి, నా జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
Thank you bus. ఈ రోజున ఈ సమావేశం గుత్తి పట్టణం నుంచి చెప్తున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రతిసారి మీరు పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకటి అని మిమ్మల్ని మీరు చాలా వరకు తగ్గించుకున్నారు. ఇప్పుడే మీ యొక్క ప్రతిష్ట చాలా భంగం వాటిల్లింది. ఎందుకంటే మీ టార్గెట్ పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనసుల్లో ఉన్నారు అనే విషయం మీరు మర్చిపోతున్నారు. ప్రతి మనిషికి గాయమవుతుంది ఆయన్ని ఏమన్నా కూడా అది తెలుసుకోలేక మీరు ప్రతిసారి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి మరింత కుదేలవుతున్నారు. మీకు ఎక్కడ మండిందో ఏమో అర్థం కాదు, కానీ మీకు జర్మనీకి బొమ్మని జర్మనీలో అయితే ఇస్తారు మీకు పదకొండు సీట్లకి ఏమే ప్రతిపక్ష హోదా అనేది అని ఆయన అంటే నీకు ఎక్కడో కాలింది. ఈరోజు నువ్వు కార్పొరేటర్ అంటే కార్పొరేటర్ని నువ్వు చిన్నపుచ్చుతున్నావా? కార్పొరేటర్ అంటే నీకు అంత చులకన? నేను గుత్తి పట్టణం నుంచి అంటున్నాం, గుత్తి మండలం నుంచి, నీకు అసలు ప్రజా ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉందా? నీకు తెలియజేస్తున్నావు. నువ్వు అసలు రాజకీయాలకే అనర్హుడు. నువ్వు నువ్వు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అసలు మాజీ ముఖ్యమంత్రి హోదాలో నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే మాట ఏంది? నువ్వు ఆయన ఎంతో జేబులో డబ్బులు ఖర్చు పెట్టి ప్రజాసేవ కోసం వచ్చిన వ్యక్తి అతను. నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా ఏనాడైనా ప్రజల కోసం? నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయినావు. నువ్వు దయచేసి ప్రతిసారి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మరింత చిన్నపోవడం నీకు శరమామూలు అయిపోయింది. దయచేసి ఇప్పటి నుంచైనా మానుకొని ప్రజలకు ఏదో ఒకటి చేయాలి. మళ్ళీ అధికారంలోకి రావాలంటే కనీసం పవన్ కళ్యాణ్ పేరు మాట్లాడకుండా నువ్వు ఏదో సాధించాలనుకుంటున్నావు, నువ్వు అతన్ని టార్గెట్ చేస్తూ ఏదో రకంగా. దయచేసి నీకు పతనంగా పదకొండు సీట్ల నుంచి పూర్తిగా దిగజారే స్థాయికి పోతున్నావు నువ్వు. అది దయచేసి మసలుకోండి, ఇప్పటి నుంచైనా మర్యాదగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి అభిమానులు కన్నెర్ర చేస్తే మీరు బొగ్గు బొగ్గు అయిపోతారు. దయచేసి ఇప్పటి నుంచైనా మీరు మారండి. ఇప్పుడు ఈ సమావేశం గురించి అలాగే మన ఆవిర్భావ దినోత్సవం గురించి జరగబోతున్నటువంటి ఈ మీడియా సమావేశం ఏంటంటే, మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించి నిన్న పవన్ కళ్యాణ్ గురించి చేసిన వ్యాఖ్యలు చాలా అవివేకంగా మాట్లాడడం నిన్న చూసాం మనము. దాని గురించే మాట్లాడడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా పద్నాలుగవ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం గుంతకల్ నియోజకవర్గం నుంచి ఎలా బయలుదేరాలి ఏంటి అనే విషయాల్ని మన సమన్వయకర్త అయినటువంటి వాసగిరి మణికంఠ గారు ఇచ్చేశారు. ఆయన కూడా కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకుంటారు. ఈరోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం చట్టం, కేంద్ర ప్రభుత్వాలు ఒక చట్టాన్ని తయారు చేసినారు, ఇంతమంది గెలిస్తే ఇట్లుంటుంది ఇట్లుంటుందని. ఆయనకి సంఖ్య రాలేదు, పదకొండు వచ్చిన సంఖ్య పదకొండుకి ఎట్లా ఇస్తారో ఆయనకు అర్థం కావడం లేదు. మరి చదువుకున్నాడు ఆయన, మరి ఏం చేస్తున్నాడో తెలియదు. మేము మా ఆయన వచ్చి కార్పొరేటర్ తక్కువ అంట, ఎమ్మెల్యేకి ఇదంట. మరి ఇంకా ఆయన ఏం ఏమని ఏమవుతాడో మరి తెలియదు. మరి ముప్పై ఏళ్ళ ముఖ్యమంత్రి అయిదామనుకున్నాడు, కొద్ది పోయినామని బాధపడుతున్నాడు. ముప్పై ఏళ్ళు లేకపోతే మేము ఇదే అని చెప్పేసి రుషికొండ మీద ప్యాలెస్ కట్టుకొని లక్షల లక్షలు బాత్రూమ్కి కట్టుకొని ఇట్లా మాట మాట్లాడి పాయన నాకు అని మాట్లాడుతున్నాడు. కానీ ఈ విషయం మీద మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు డైరెక్ట్ పోయి అసెంబ్లీలో కూర్చొని ప్రజల సమస్యల మీద మాట్లాడాలి కానీ ఇట్లాంటి నాకు ప్రత్యేక ఇది ఇలేదు మాకు అనేది మాటం సబబు కాదు.
ప్రతిపక్ష హోదా.
మాకు అది కోరుకొని మేము సెలవు తీసుకుంటాం.
రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, మా తోటి జనసేన నాయకులకు, తర్వాత గుంతకల్ నియోజకవర్గమైన సమన్వయకర్త వాసగిరి మణికంఠ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు.
ఈ ఈ ఇది ఇచ్చి పంపు.
మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏం చేశా, ఆయన మతిపోయి అతను ఏదో ఇరవై ముప్పై ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉండాలని భావించాడు. అతను కలలు కనిన్నాడు మన చంద్ర పవన్ కళ్యాణ్ గారు. అయ్యా నేను నిన్ను అతను పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేననే కాదు అని మాట ఇచ్చి అతల పాతాళానికి తొక్కిన తొక్కిన వ్యక్తి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఒక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయంలో ఉన్నన్నాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు జీవితంలో ఏ రోజు కూడా ముఖ్యమంత్రి కాడు, కాలేడు. ఈ విషయము బాగా క్షుణ్ణంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమయ్యి ఏ విధంగానే కూడా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంలో లేకుండా తొలగించితేనే నేను మరీ ముఖ్యమంత్రిని అవుతానని. కాబట్టి అతను నిన్న కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటున్నాడు. అంటే ఒకసారి గెలిచినాడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు. అయ్యా, నువ్వు ఒకసారి ఎంపీగా గెలిచినావు, ఒకసారి అరవై మంది ఎమ్మెల్యేలతో గెలిచి ప్రతిపక్షంలో ఉన్నావు, ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. కానీ నీ నీకెందుకు ప్రజలు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వలేదు, పదకొండు సీట్లకే ఎందుకు పరిమితం చేశారు అంటే, నువ్వు మీ నాన్నగారి ఫోటోని మీ బాబాయ్ గారి ఫో అత్తని ముందు పెట్టుకొని నువ్వు ముఖ్యమంత్రిగా గెలిచావు. కానీ నీ సొంత కరిష్మా మీద ఏ రోజు కూడా నువ్వు రాజకీయం చేయలేదు. సొంతంగా ఎవరి ఫోటో కానీ ఎవరు ఒక బ్యాక్గ్రౌండ్ కూడా లేకుండా పదకొండు సంవత్సరాల నుండి ఒక దశాబ్దం కాలంగా ఆయన సినీ ఫీల్డ్ రోజుకు రెండు కోట్ల రూపాయలు సంపాదించే కెపాసిటీ ఉన్న వ్యక్తి కూడా సినీ ఫీల్డ్ను కాదనుకొని ప్రజలకి ఏదో చేయాలి, ప్రజలు నాకు ఈరోజు రెండు కోట్లు సంపాదించుకునే కెపాసిటీ ఇచ్చారంటే వారికి కూడా నేను ఏదో చేయాలని చెప్పి అంత సుఖాన్ని కూడా వదులుకొని ఆయన రాజకీయంలోకి వచ్చి ఆయన కష్టపడి సంపాదించిన ఎన్నో కోట్లు, ఒక లక్ష రూపాయలు కౌలు రైతులకి లక్ష రూపాయలు చనిపోయిన వ్యక్తులకు కూడా ఇచ్చి పదకొండు సంవత్సరాలు పార్టీని నడిపించి ఈ రోజు ఆయన చెప్పిన మాటని నిలబెట్టుకొని హండ్రెడ్ దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ గెలిచిన నాయకుడు ఏ ఒక్క నాయకుడు కూడా ఏ ఒక్క దేశంలో కూడా లేడని కూడా మనం గట్టిగా చెప్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్గా గెలిచి ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఇరవై ఒక్క పర్సెంట్ ఇరవై ఒక్క సీట్లు గెలిచాం. భవిష్యత్తులో యాభై తీసుకుంటే యాభై గెలుస్తామేమో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని తగ్గించాలనే ఉద్దేశంతోనే ఆయనని కార్పొరేటర్కి తక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటున్నాడు. నువ్వేం చేసినావా? నువ్వేం చేసినావు? మూడు సార్లు గెలిచినావు, బాగుంది, ఏం చేసినావు నువ్వు? చేయలేదు కాబట్టి ప్రజలు నిన్ను నమ్మలేదు కాబట్టి నువ్వు ప్రతిపక్షానికి అర్హుడు కాదు అని ప్రజలు తెలియజెప్పినారు. నువ్వు ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నది ఎందుకు? నీకు ప్రతిపక్ష హోదా ఇస్తే నీకు సెక్యూరిటీ పెరుగుతుంది.
గుత్తి.